అందరికీ నమస్కారం అండి. మనము నిన్నటి భాగంలో జగన్నాథ రథయాత్ర ఎందుకు ఏర్పడింది, ఏ విధంగా ఆవిర్భవించింది అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు జగన్నాథ రథయాత్ర ఏ విధంగా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఈ యాత్రకు సంబంధించిన విశేషాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ జగన్నాథ రథయాత్రను చూడడం మన జీవితంలో ఒక విశేషమే. ఎందుకంటే రథేచ వామనం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే అని వేదాల్లో చెప్పబడింది. అంటే రథం మీద ఆరూఢుడైన శ్రీ జగన్నాథస్వామిని దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారు. నల్లనయ్యకు ఉన్న ఎన్నో రూపాల్లో ఈ జగన్నాథస్వామి రూపం కూడా ఒకటి. జగన్నాథ రథం దర్శనం చేసుకున్న వారు రథాన్ని చూడగానే లేచి నిలబడి ఆ స్వామిని ఆహ్వానించిన వారు అందరూ అన్ని పాపాల నుండి విముక్తులవుతారని నారదుడు ప్రహ్లాదుడితో చెప్పినట్లు పద్మపురాణంలో ఉంది. ఎన్నో లక్షల సంవత్సరాల క్రితం నుండి ఈ రథయాత్ర జరుగుతోందని స్కాంద పురాణం తెలియజేస్తోంది. కపిల సంహితలో కూడా పూరి జగన్నాథ రథయాత్ర గురించి వ్రాయబడింది. అదీకాక అతిపెద్ద రథాలలో ఊరేగడం కనుల పండుగగా ఉంటుంది. అందువలనే దేశం నలుమూలల నుండి లక్షలాది ప్రజలు ఈ ఉత్సవాన్ని చూడడానికి, రథాలు లాగడానికి వస్తారు. దేశంలో లక్షల కోట్లాది దేవాలయాల దేవతల ఊరేగింపుల్లో ఉత్సవమూర్తులు పాల్గొంటాయి. కానీ ఈ యాత్రలో స్వయంగా జగన్నాథుడే, అంటే మూల విరాట్టే రథం మీద ఊరేగుతూ నిజరూప దర్శనమిస్తాడు. పూరి జగన్నాథ దేవాలయంలో విదేశీయుల్ని, అన్యమతస్థుల్ని అనుమతించరు. కానీ ఈ సమయంలో స్వామివారే ప్రజల్లోకి నేరుగా వస్తారు. కాబట్టి ఎన్నెన్నో ప్రపంచ దేశాల నుండి వేలాది యాత్రికులు ఈ రథయాత్ర సమయంలో పూరి చేరుకుంటారు. ప్రతి సంవత్సరము జరిగే ఈ రథయాత్ర ఆషాఢ శుక్ల ద్వితీయ నాడు ప్రారంభమవుతుంది. శ్రీకృష్ణుడు, బలభద్రుడు, సుభద్రల దేవతా విగ్రహాల్ని జగన్నాథ దేవాలయం నుండి గుండీచా మందిరానికి ఊరేగింపుగా తీసుకెళ్ళి అక్కడ 8 రాత్రులు గడిపాక తర్వాత 9వ రోజున తిరిగి తీసుకొస్తారు. ఈ తిరిగి రావటాన్ని బహుడా యాత్ర అంటారు. ఆలయాల రూపంలో ఉన్న 3 రథాలపై ఉన్న రాచవీధి అంటే బోడో దండో అనే వీధి గుండా సుమారు 3 కిలోమీటర్ల దూరం ప్రయాణించి గుండీచా మందిరాన్ని చేరుకుంటారు. రథాలకి కట్టిన మోకులు వంటి తాళ్లని లాగేవారు వేల సంఖ్యలో భక్తులు. త్రోవంతా భక్తుల పాటలతోనూ మద్దెలు, తాళాలు మొదలైన వాయిద్యాలతో మహాకోలాహలంగా సాగుతుంది ఈ యాత్ర. దీనినే గుండీచా యాత్ర, ఘోషయాత్ర, దశావతార యాత్ర, నవదిన యాత్ర వంటి పేర్లతో పిలుస్తారు. జనసముద్రంతో కూడుకున్న ఈ యాత్రను మన దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా టెలివిజన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాలలో వీక్షిస్తారు. ఈ వార్షిక యాత్రలో తనను దర్శించిన వారి బాధలను, పాపాలను తొలగిస్తాడని, జగన్నాథ రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు అభయమిస్తాడని భక్తుల నమ్మకం. ఈ 9 రోజులలో రథాన్ని కానీ, తాళ్లను కానీ, రథచక్రాలను కానీ ఒకసారి స్పృశిస్తే ఆ జగన్నాథుణ్ణి తాకినంత పుణ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం.
ప్రపంచ ప్రసిద్ధమైన పూరీ క్షేత్రంలో జగన్నాథుడు, ఆ పక్కన సుభద్ర, ఆమె పక్కన బలభద్రుడు దర్శనమిస్తుంటే ఆ సుందర దృశ్యము చూడడానికి ఎలా ఉంటుందంటే వివాహిత అయిన ఓ చెల్లెలు పుట్టింటికి వచ్చి అన్నదమ్ముల మధ్య నిలబడినట్లుగా ఉంటుంది. స్వామి సన్నిధిలో నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ అన్నదాన ప్రసాదంతో పాటు శుష్క ప్రసాదం అని కూడా తయారు చేస్తూ ఉంటారు. దైవ దర్శనానికి వచ్చిన వాళ్ళు అక్కడికక్కడే ప్రసాదాన్ని తినడం అన్నప్రసాదం. తాము ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంటి వద్ద ఉన్న వాళ్ళ కోసం ప్రసాదాన్ని తీసుకెళ్లడం శుష్క ప్రసాదం అంటారు. అయితే ఇక్కడ ప్రసాదం చేయడంలో ఒక ప్రత్యేకత ఉంది. ఒకే పొయ్యి మీద 7 కుండల్ని ఒకదానిలో మరొకటి దిగబడిపోకుండా ఉండేవి. పైకి పోను పోను కింద కుండ కంటే కైవారం తక్కువైన కారణంగా తమ కింద కుండని ఆధారంగా చేసుకుని వాటి మూతి మీద ఉండే 7 కుండల్ని పెట్టి అందులోనూ ఒక లెక్క ప్రకారం బియ్యాన్ని నీటిని పోసి ఒకేసారి మంట పెడతారు. పైననున్న కుండలో ఎలా ఉడికిందో అలాగే కిందనున్న కుండలో కూడా అన్నం ఉడుకుతుంది. ఇలాంటి పొయ్యలు ఇక్కడ అనేకం ఉంటాయి. భక్తుల సంఖ్యను బట్టి కొన్ని పొయ్యిల మీద ఇదే దొంతుల పద్ధతిలో ఒకేసారి పప్పు పులుసు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న ఈ వింత వంటను చూసి తీరాల్సిందే. ఇక భగవంతుడికి అన్నప్రసాదాన్ని నివేదన చేశాక తెచ్చే ఆ పెద్ద పళ్ళాన్ని అక్కడ అర్చకులు అంటే వారిని పండాలు అంటారు. అక్కడ పండాలు ఆ ప్రసాదాన్ని అక్కడ ఉంచగానే ఎవరికి కావలసిన అన్నాన్ని తినుబండారాలని ఎవరికి వాళ్ళు ఎంగిలి అనేది లేకుండా తినేస్తారు. సర్వం జగన్నాథం అనే మాట ఇక్కడ నుండే పుట్టింది. అన్నం పప్పు అయ్యాక ఆ పక్కనే ఒక పెద్ద బాండీలాగా విశాలమైన మూతి ఉన్న పాత్రలో మజ్జిగ, దాంట్లో ఓ పాత్ర ఉంటాయి. ఎవరికి కావలసినంత మజ్జిగని వాళ్ళు ఆ పాత్రతో తాగవచ్చు. కరిచిపెట్టుకు తాగినా తప్పులేదు. అయితే ఆ పాత్రని మళ్ళీ మట్టి బాండీలోనే వేసి వెళ్ళిపోవాలి. ఇలా ఎందరికైనా ఎప్పుడొచ్చినా కాదనకుండా లేదనకుండా అన్నం దొరికే ఆలయం ఇదే. వైశాఖంలో అక్షయ తదియ, జ్యేష్ఠమాసంలో స్నానయాత్ర, ఆషాఢంలో ఇప్పుడు అనుకుంటున్న రథయాత్ర, భాద్రపద మాసంలో పార్శ్వ పరివర్తనం, కార్తీకంలో దేవోత్థాపనం, మార్గశిరంలో శ్రవణ షష్ఠి, పుష్యంలో మకర సంక్రాంతి, ఫాల్గుణంలో డోలా యాత్ర, ఇలా వైభవంగా ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయి. వైశాఖ శుద్ధ తదియనాడు ప్రారంభించిన రథాల నిర్మాణము అంటే అక్షయ తృతీయ నాడు ప్రారంభించిన రథాల నిర్మాణము ఆషాఢ శుద్ధ విధియ నాటికి పూర్తవుతుంది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర ఎక్కే రథాలకి క్రమంగా నందిఘోషం, తాళధ్వజం, దేవదళనం అని పేర్లు. అంటే జగన్నాథుడి రథం నందిఘోషం, బలభద్రుడి రథం తాళధ్వజం, సుభద్రది దేవదళనం అనే పేర్లు. పూరీక్షేత్రపు రాజు ఈ ఆషాఢ శుద్ధ విధియనాడు తన కిరీటాన్ని తీసి నేలను పెట్టి మంచిగంధపు నీటితోటి రథాలను కడుగుతాడు. రథాలు ప్రయాణించాల్సిన రాజవీధి అంటే బడాదండాన్ని స్వయంగా తానే బంగారు చీపురుతో కొంతమేర ఊడుస్తాడు.
దీన్నే ఒరియాలో చేరా పహన్రా అంటారు. రథాలు బయలుదేరడానికి ఒక పూట ముందే లక్షల సంఖ్యలో దేశ విదేశీయుల భక్తులు రాజవీధుల్లో ఇసకేస్తే రాలనంతగా నిండిపోతారు. భక్తులంతా రథాలకి అటు ఇటుగా కట్టిన తాళ్లను పట్టుకుని మెల్లగా లాగుతూ కీర్తనలు, పద్యాలు, పాటలు పాడుతూ ఈ దేవతలందరినీ గుండీచా ఘరికి తీసుకొచ్చి రథాలన్నీ ఓ పక్కన నిలిపి విగ్రహాలని ఆ లోపలికి తరలిస్తారు. ఇంతవరకు జరిగిన ఈ యాత్రని గుండీచా యాత్ర అంటారు. ఈ రోజు కాకుండా ఆ మీద వచ్చే మళ్ళీ 9వ రోజున మళ్ళీ ఇలాగే ఆ ముగ్గురు మూర్తులకి పూజ, చందన చర్చ చేసి మళ్ళీ అందరూ భక్తుల సమక్షంలో దీన్ని బాహుదా యాత్ర అంటారు. ఇక ఈ రథాలను దేనికి వాడరు. ఈ విదియ నాటి నుండి ఏకాదశి వరకు అంటే గుండీచా బాహుదా యాత్రలు రెండూ ఆరంభమయ్యి అంతమయ్యే 10 రోజుల పాటు పూరి జగన్నాథ స్వామి ఆలయం మీద రోజుకి ఓ ధ్వజం చొప్పున ఒక రజకుడు గోపురాన్నెక్కి మారుస్తూ ఉంటాడు. ఈ ఉత్సవం అయిపోయాక దేవాలయం వెనుక ఉన్న శ్వేతగంగ, నరేంద్రకొన, ఇంద్రధన్యు, మార్కండ, నీలాచల జల అనే 5 చెరువుల్లో ఎవరికి వీలైన చోట్ల వాళ్ళు ఆనందంగా స్నానాలు చేస్తారు. ఈ ఆషాఢ మాసం రోజుల్లో ఈ రథయాత్రలో ఉన్న దైవాన్ని చూస్తే పునర్జన్మ ఉండదని, పాపాలు తొలగి మోక్షం వస్తుందని పురాణమే చెప్పడంతో 47 అడుగుల ఎత్తు, 33 అడుగులు చదరము ఉండి 7 అడుగుల వ్యాసంతో ఉన్న 16 చక్రాల రథాన్ని సామాన్యమైన గుర్రబండిని లాగినంత తేలిగ్గా భక్తులు అంత దూరం తీసుకెళ్తారు, మళ్ళీ తిరిగి తెస్తారు కూడా. మనలో ఉన్న భక్తి కారణంగానే భగవంతుడు తన స్థాయిని మరిచి మన దగ్గరికి వస్తాడని దీని ద్వారా మనం గ్రహించాలి. విశ్వరూపమెత్తి తాళ్ళకి కట్టుబడిని శ్రీకృష్ణుడు యశోదమ్మ కట్టిన మూరెడు తాటికి కట్టుబడ్డాడంటే దానికి కారణం ఏంటి? భక్తే కదా. ఇక రథాల ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. మన దేశంలో మిగతా దేవాలయాల్లో రథాలని శాశ్వతంగా ఉపయోగిస్తారు. ఇక్కడ ఈ పూరిలో అలా ఉండదు. ప్రతి సంవత్సరము ప్రత్యేకమైన చెట్ల దారువులతోటి సరికొత్తగా తయారు చేస్తారు. పైగా ఈ రథాల అలంకరణలో కూడా ప్రాచీన సిద్ధాంతాల ప్రకారమే తయారు చేస్తారు. ఇక రథాల పేర్లంటో చూద్దాం. జగన్నాథుడి రథం పేరు నందిఘోష్. 45 అడుగులు ఎత్తు, 45 అడుగులు చతురస్రంగాను ఉంటుంది. 16 చక్రాలతో ఉండి 7 అడుగులు చుట్టుకొలతతో ఉంటుంది. ఎరుపు పసుపు రంగు వస్త్రాలతోటి అలంకరింపబడుతుంది. స్వామి బంగారు రంగు పట్టు వస్త్రాలను ధరించి ఉంటాడు. రథసారథి దారకుడు. నల్లని గుర్రాలు. జెండా పేరు త్రైలోక్యమోహిని. గరుడు రక్షకుడు. బలభద్రుడి రథం పేరు తాళధ్వజం. చక్రాలు 14 ఉంటాయి. ఎత్తు 43.3 అడుగులు ఉంటుంది. ఎరుపు నీలము వస్త్రాలతోటి కప్పి ఉంటుంది. రక్షకుడు వాసుదేవుడు. సారథి మాతలి.
గుర్రాలు తెలుపు రంగులో ఉంటాయి. ఇక సుభద్ర రథం పేరు దర్పదళ లేదా పద్మదళ లేదా దేవదళన అంటారు. చక్రాలు 12, ఎత్తు 42.3 అడుగులు, ఎరుపు నలుపు రంగు వస్త్రాలతో ఆచ్ఛాదన చేసి ఉంటుంది. సారథి అర్జునుడు, దుర్గాదేవి రక్షకురాలు. గుర్రాలు ఎరుపు రంగులో ఉంటాయి. ఇలా 3 రథాలు బయలుదేరే ముందు దసపల్లా రాజు వచ్చి రథాలపైన బంగారు పుల్లలు చీపురుతో చిమ్ముతారు. భగవంతుడి దృష్టిలో రాజైనా సామాన్యులైనా ఒక్కటే అని చెప్పడానికి ఈ ప్రక్రియ నిదర్శనంగా చేపడతారు. దీన్ని చెరీ పహరా అంటారు. ఇక మధ్యాహ్నం 3:30 గంటలకు బయలుదేరిన రథాలు చీకటి పడుతుండగా అంటే 5 లేక 6 గంటలకు గుండీచా మందిరాన్ని చేరుకుంటాయి. అక్కడికి చేరుకున్న తర్వాత జగన్నాథుడికి దశావతారాల వేషాలలో రోజుకొకటి చొప్పున అలంకరిస్తారు. బలరాముడికి కూడా అవతారాల రూపాలలో ప్రదర్శిస్తారు. ఇక గుండీచా మందిరంలో భగవంతుణ్ణి దర్శించితే 1000 అశ్వమేధ యాగాలను చేసిన ఫలం దక్కుతుందని అంటారు. అర్ధాసిని లేక మౌసిమ అంటే ఏంటో చూద్దాం. 9వ రోజున శాస్త్రోక్తమైన విధుల తర్వాత నిజ మందిరానికి తిరిగి వస్తారు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి. త్రోవలో ఉన్న వాళ్ళ పిన్నిగారింటికి అంటే మౌసిమా దగ్గర ఆగి పొడోపిట అంటే ఆకుల మధ్య పెట్టి కాల్చి తయారు చేసిన మిఠాయిని ఆరగిస్తారు. ఇది ఒడిస్సాకి మాత్రమే ప్రత్యేకమైనది, జగన్నాథుడికి ఇష్టమైనది. అర్ధాసిని దేవిని జగన్నాథుడికి పిన్నిగా కొలుస్తారు. ఇక అధిక ఆషాఢ మాసం వస్తే ముగ్గురు దేవతల విగ్రహాలని దేవాలయం వెనుకనున్న కొయిలీ వైకుంఠం అనే పూల తోటలో భూగర్భస్థం చేస్తారు. అంటే భూమిలో పాతిపెట్టేస్తారు. వాటి స్థానంలో కొత్త విగ్రహాలను తయారు చేసి ప్రాణప్రతిష్ఠ జరుపుతారు. శాస్త్రోక్తంగా శంఖము, చక్రము, గద చిహ్నాలున్న పురాతనమైన వేప చెట్టు నుండి నూతనమైన విగ్రహాలను చెక్కుతారు. వీటికే నబకళేబర అంటే నూతన దేహాలు అంటారు. పూరిలో రథయాత్ర జరుగుతున్నప్పుడు మరో విశేషం, ఈ రథయాత్ర జరుగుతున్న ఈ 9 రోజుల్లోనూ పూరిలో మరణాలు అనేవి ఉండవట. అందువల్ల ఈ ఊరికి ఈ రోజుల్లో యమనిక అని పిలుస్తారు. అంటే యముడు భయంతో ఇక్కడ అడుగు పెట్టడని భక్తుల విశ్వాసం. ఒడిస్సాలోని ప్రతి పల్లె పట్టణాలలోనూ ఇతర రాష్ట్రాలలో జగన్నాథ దేవాలయాలున్న ప్రతి చోట ఈ జగన్నాథ రథయాత్ర ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. జగత్ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రంలో అడుగడుగున విచిత్రాలే గోచరిస్తాయి. పూరీ క్షేత్రంలో జగన్నాథుడు అంటే కృష్ణుడు, సుభద్ర, బలరాముడు ఈ ముగ్గురు వివాహితులైనా కానీ దంపతులుగా కనిపించరు. ఇక్కడ ఇది విచిత్రం. ఏ ఉత్సవమైనా శుభమాసాల్లో జరగడం అనేది అనాదిగా వస్తున్న సంప్రదాయం. అయితే పూరీ క్షేత్రంలో జగన్నాథ రథయాత్ర శూన్యమాసమైన ఆషాఢ మాసంలో జరుగుతుంది. ఇది మరో చిత్రం.
ఏ రథోత్సవంలో అయినా ఆలయంలో ఎందరు దేవతలుంటే అందరినీ ఒకే రథంలో పెట్టి తీసుకెళ్తారు. అయితే ఈ క్షేత్రంలో మాత్రం గర్భాలయంలో ఉన్న ముగ్గురు దేవతలని మూడు వేరు వేరు రథాల్లో తీసుకువెళ్తారు. ఇది ఇంకో విచిత్రం. అలాగే ఉత్సవంలో రథం ఎక్కడి నుంచి బయలుదేరిందో అక్కడికి అదే రోజున అంటే మర్నాడు సూర్యోదయంలోగా చేరి తీరాలనేది శాస్త్రవచనం. అయితే ఈ ఉత్సవంలో బయలుదేరిన రథాలు బయలుదేరిన రోజు కాక ఆ మీద 9 రోజులకి బయలుదేరిన చోటుకి రావడం అనేది ఇది మరింత విచిత్రం. శుభమైన ఓ ముహూర్తంలో పనిని ప్రారంభించి రథాన్ని తయారు చేసి దాన్ని ఓ మంచి ముహూర్తంలో దైవానికి శాశ్వతంగా సమర్పించాలనేది ఆగమం చెప్పిన పద్ధతి. అయితే ఈ క్షేత్రంలోని రథాలని 2 నెలల కాలంలోనే నిర్మించి ఒక్కసారి మాత్రమే వాటిని ఉపయోగించి మళ్ళీ పై సంవత్సరానికి కొత్త రథాలను తయారు చేస్తూ ఉంటారు. ఇది ఇక్కడ చిత్రమైనది. ఇవండి పూరి జగన్నాథ రథయాత్రలో ఉన్న విశేషాలు. పూరి జగన్నాథ రథయాత్రని తిలకిస్తే ఎంత పుణ్యం వస్తుందో అలాగే పూరి జగన్నాథ రథయాత్రకు సంబంధించిన విశేషాలను మనం శ్రవణం చేయడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా కూడా అంతే పుణ్యం లభిస్తుంది. మనమందరము కూడా మానసికంగా ఆ పూరి జగన్నాథుణ్ణి దర్శించినట్లుగా భావిద్దాము.